వెట్రివేల మురుగనక్క అరోహర. ఇప్పుడు మీరు చూస్తున్నారు మహాలయ పక్షాల్లో పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టేటటువంటి విధానాన్ని. ఇది ఒక బేసిన్ పెట్టుకున్నాను, అందులో ఒక పళ్ళెం పెట్టుకున్నాను. ఇది విష్ణుపాదం అండి. విష్ణుపాదం అందరికీ అందుబాటులో ఉండాలని ఏం లేదు, ఉంటే చేసుకోండి, లేకపోతే మామూలుగా వదిలిపెట్టేసేసేయండి. ఇది ఒక దర్భముడి అనమాట. దీన్ని కూర్చ అంటారు. దర్భ పవిత్రం కట్టుకోవడం చేతకాని వాళ్ళు ఈ విధంగా దర్భముడిని ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. ఇరుగా దర్భలు, దర్భలు అందుబాటులో లేకపోయినా సరే పర్వాలేదు, ఏం బాధపడకండి. ఇవి ఎండు దర్భలు, దీన్ని బరిహేస్తుంటారు. పచ్చి దర్భలు దర్భలు ఉంటాయి. దర్భలు ఉన్నా లేకపోయినా, గయ్యాపాదం ఉన్నా లేకపోయినా దోశ నీళ్లతోనే తర్పణాలు విడిచిపెట్టేసేయండి. ప్రారంభం చేసేయండి, తప్పో ఒప్పో వరుసక్రమం తర్వాత చూసుకుందాం. ముందు అభ్యాసంలో పెట్టేసుకోండి. ఇదిగో నల్ల నువ్వులు తడిపేసి పెట్టుకున్నాను, తెలిసిందా? ఇది ఆచమనం చేసేటటువంటి పాత్ర, ఇది అర్చన చేసేటటువంటి పాత్ర. అందులో తులసి దళాలు వేసుకున్నాను. గయాపాదానికి అంటే విష్ణు పాదానికి చూడండి, ఇదిగో విభూది, గంధము, కుంకుమ అలంకరణ చేసుకున్న రెండు తులసి దళాలు వేసుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్కళ్ళ పేరు చెప్పుకుని దర్భలు తీసుకుని ఒక్కొక్కళ్ళ పేరు చెప్పుకుని దక్షిణముఖంగా, ఇది దక్షిణ దిశ, దక్షిణముఖంగా తిరిగి ఎడం చేతి సెల్ పట్టుకున్నాను కనుక మీకు నేను చూపించడం సరిగా అవటం లేదు, మీరు భావించండి. ఎడం చేతి ఈ ఉద్ధరణ నీళ్లు తీసుకుని ఈ విధంగా చెయ్యి పెట్టుకుని ఈ విధంగా ఒక్కొక్కళ్ళ పేరు చెప్పు ఒక్కొక్కళ్ళ పేరు చెప్పుకు తర్పణాలు విడిచిపెడతానన్నమాట. ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ నీళ్లు గోదావరిలో కానీ లేదా సెలయేరులో కానీ నదుల్లో కానీ లేకపోతే ఏదైనా పచ్చని మొక్కలు కానీ వేసేస్తాను. ఇది అయిపోయిన తర్వాత కాకికి పెందరాడే పది గంటలకల్లా ఇంత అన్నం కాకికి విడిచిపెట్టేస్తాను. తెలిసిందా? ఒకవేళ ఈ విధానమే మీకు ఏమీ తెలియకపోతే దోశ నీళ్లతో అయినా కూడా నీళ్లు వదిలిపెట్టేసేయచ్చు. ఆడవాళ్ళైనా సరే ఒక దోశ నీళ్లు వదిలిపెట్టండి, ఏమీ తప్పులేదు, ముందు అభ్యాసంలో పెట్టుకోండి. తెలిసిందా?